హలో అండి, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి షాప్ అయితే పరిచయం చేయబోతున్నానండి. సూపర్ సూపర్ శారీస్ ఉంటాయి, పట్టు చీరల్లో అద్భుతాలు ఉంటాయండి. మనకి 2000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 70,000 వరకు ఉంటాయి శారీస్, చాలా బాగుంటాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది అన్ని వర్గాల వారికి కూడా ఉపయోగపడే వీడియో అండి. అంటే పట్టు చీరలు 60,000, 70,000, 50,000 పెట్టి అందరూ కొనలేరు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేట వైట్ హౌస్లోని వషిని సిల్క్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో 111 ఉంది. సో వీళ్ళ దగ్గర అయితే ఏంటంటే పట్టు శారీస్, మనకి మంగళగిరి శారీస్ అండ్ ఇంకా ఏమేమి శారీస్ ఉంటాయి నాన్న?
గద్వాలు ఉన్నాయి మేడం, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, పటోలాస్ ఉన్నాయి, all type of weaving varieties అన్నీ ఉన్నాయి.
Okay
ఫ్యాన్సీలో వచ్చేసరికి మనకి 1000 రూపీస్ నుంచి గిఫ్టింగ్ పర్పస్ మన దగ్గర స్టార్ట్ అవుతాయి మేడం.
okay okay
ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్ కూడా రన్ అవుతుంది.
okay
Any 10,000 purchase by 5,000 purchase free.
okay okay okay
అంటే ఏదన్నా మీకు నచ్చిందే తీసుకెళ్ళచ్చు, అంటే సెలెక్టెడ్గా ఈ ర్యాక్లో అనే కాదు, Anything మీకు నచ్చిన మన స్టోర్
okay okay. ఏవైనా సరే, ఏ శారీస్ అయినా 10,000 వరకు పర్చేస్ చేస్తే 5,000 off.
5,000 shopping అనేది ఫ్రీ. ఈ offer 30 వరకే ఉంది యాక్చువల్లీ.
Okay okay
మీ వీడియో చూసి మీ వీడియో తీసుకొచ్చిన వాళ్ళకి మాత్రం స్పెషల్గా ఇంకొక 5 days extra అనేది పెంచుతున్నాం మేడం.
okay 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 okay.
Compulsory
చూసారు కదండి, ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. ఈరోజు మనం చూసే వీడియోలో కంప్లీట్గా అన్నీ కూడా పట్టు శారీస్ అండి. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయమ్మా?
2000 నుంచి చూపిస్తున్నాను మేడం.
Okay
2000 నుంచి 35,000 దాకా వెరైటీస్ చూపిస్తున్నా.
okay
మన దగ్గర 50,000 దాకా కూడా ఉన్నాయి, 35,000 దాకా చూపిస్తున్నా.
okay okay
ఈ స్పెషల్ ఆఫర్లో హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, కొన్ని సెమీ కూడా ఉన్నాయి madam. All type of varieties అన్నీ కూడా ఈ వీడియోలో చూపిద్దాం.
okay. చూస్తున్నారు కదండి పట్టు శారీస్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ చూసారు కదా, ఇందులో 2000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 35,000 వరకు ఉన్నాయంటండి. సో ఇవన్నీ కూడా మనకి మణికంఠ చూపిస్తారండి శారీస్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, షాప్లో అయితే చాలా మనకి స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది మేడం.
కానీ బట్ ఏంటంటే ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయి నాన్న?
2000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి madam fancy saris.
okay Okay, 1000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 70,000 వరకు ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉందండి, అండ్ ఇంకోటి వచ్చేసి బంజారా హిల్స్ ఉందమ్మా.
Banjara Hills road number 10లో ఒకటి ఉంటుంది, అది చిల్లపల్లి వీవర్లీ అని ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, చిల్లపల్లి వీవర్లీ అని ఉంటుందండి. అక్కడ కూడా శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. సో ఈ రోజు అయితే ఈ కలెక్షన్ అంతా కూడా మనం pattu sarees కలెక్షన్ చూస్తున్నామండి. ఈ వీడియో చూసిన తర్వాత శారీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చూస్తున్నారు కదండి, ఈ ఆఫర్ మాత్రం ఎవరు కూడా మిస్ కాకండి, ఎందుకంటే సూపర్ ఆఫర్ అయితే పెట్టారండి. అంటే మనం చూపించే ఈ పట్టు శారీస్ కొంటేనే మనకి 50% ఆఫ్ అనేది లేదండి. షాప్లో ఏ ప్రోడక్ట్, ఏ శారీ తీసుకున్నా, మీరు ఎలాంటి శారీ తీసుకున్నా కూడా మినిమం 10,000 పర్చేస్ చేస్తే మనము 5,000 రూపీస్ ఆఫ్ ఉంటుందండి.
సో ఏంటంటే మనం పట్టు శారీసే అంటే ఇవన్నీ కొన్ని కాస్ట్లీ ఉంటాయి, కొంచెం తక్కువలో ఉంటాయి. ఇవన్నీ కాదండి, మీరు మంగళగిరి శారీస్ తీసుకోండి, డైలీ వేర్ శారీస్ తీసుకోండి, లేకపోతే ఎలాంటి శారీస్ తీసుకున్నా కూడా మినిమం 10,000 పర్చేస్ చేస్తే 5,000 ఆఫ్లో ఉందండి. ఈ ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ కాకండి. ఇంకోటి ఏంటంటే మనకు మణికంటే ఏం చెప్తున్నా అంటే యాక్చువల్గా ఈ ఆఫర్ వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ వరకే ఉందండి. బట్ ఏంటంటే మన యూట్యూబ్ మన ఛానల్ చూసేసి ఈ వీడియో చూసి ఎవరైనా వస్తే కనుక 5th వరకు మనకి ఎక్స్టెండ్ చేస్తున్నారు. తప్పకుండా ఈ అవకాశం ఎవరు కూడా వదులుకోకండి, తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ షాప్ వచ్చేసి మన కొత్తపేట వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 111 అండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాము.
వచ్చేసి మేడం చెప్పాను కదా, ఇది వచ్చేసరికి 2200 మేడం.
ఓకే
ఇది సెమీ మేడం. లెహెంగాస్ కానీ నార్మల్ ఫ్రాక్స్గా కానీ జస్ట్ ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ ఈ టైప్ ఆఫ్లో చాలా వెరైటీ ఉంది.
ఓకే
జస్ట్ వెరైటీకి 2 to 3 pieces మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ అవి చాలా ఉంటాయి, ఓకే,
కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ చాలా వస్తుంటాయి. జస్ట్ అందులోనే ఇది ఒక మెజంతా కాంబినేషన్, బిగ్ బోర్డర్, green 2200 మేడం.
ఇది బాగుంది మెజంతా. ఇది ఎంతమ్మా? జస్ట్ 2000? ఓ,
ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్, ఇవన్నీ మన ఓన్ లూమ్స్ కాబట్టి, ఓన్ వీవింగ్స్ కాబట్టి ఇవన్నీ పవర్ లూమ్ తక్కువ ధరలో వస్తుంటాయి.
ఇంత తక్కువలో వస్తున్నాయి. ఓకే,
ఇందులో వచ్చేసరికి నెక్స్ట్ ఇంకొక వెరైటీ కొద్దిగా టిష్యూ స్టైల్.
మంది మంగళగిరిలో కూడా చాలా పెద్ద షాప్ ఉంది కదా?
అవును మేడం, మంగళగిరి హైవేలో ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
ఇది వచ్చేసరికి 2500 మొత్తం అంతా ట్రెండీ అండి.
బా, చాలా బాగుందన్న. ఇప్పుడు కాపర్ అనేది చాలా ఫేమస్, ట్రెండింగ్ అయింది కూడా.
మనకి కింద వచ్చేసరికి
అండ్ వచ్చేసి మనకి పీకాక్స్ వచ్చేసరికి కూడా చాలా లుక్ వచ్చింది. జరీలో వచ్చింది కదా ఇవన్నీ.
అవును జెరీ వీవింగ్ మేడం.
ఓకే,
మీకు బార్డర్ కాపర్ వస్తుంది, బాడీ వచ్చేసరికి గోల్డ్ వస్తుంది, పళ్ళు వచ్చేసరికి డిఫరెంట్ సిల్వర్, టోటలీ డిఫరెంట్ ఉంటుంది.
గోల్డెన్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, బాగుంది. ఇది బ్లౌజా?
Blouse madam.
Okay, ఇది 2500.
ఇవన్నీ కూడా 500.
ఓకే, చాలా బాగుంది.
ఇవన్నిటి మీద కూడా మీరు ఏదన్నా ర్యాండమ్గా 10,000 పర్చేజ్ చేస్తే మాత్రం 5,000 పర్చేజ్ అనేది ఫ్రీ.
ఓకే
యాక్చువల్లీ ఈ ఆఫర్ 30th వరకే ఉంది. మీ వీడియో చూసి మీ వీడియో తీసుకొచ్చిన వాళ్ళకి మాత్రం స్పెషల్గా ఇంకొక 5 డేస్ అనేది ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే. ఇది కూడా మంచి కలర్ అమ్మా.
మంచి కలర్ కాంబినేషన్, మంచి మెహందీ స్టైల్
ఈ పింక్ వచ్చేసరికి లుక్ చాలా వచ్చింది.
బ్రైట్ వస్తుంది మేడం. మిడిల్లో పేస్టల్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి బ్రైట్ కాంబినేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా 2500 range.
Border కూడా, ఇది బ్లౌజ్ కదా?
Blouse madam, blouse వచ్చేసరికి టోటల్ సెల్ఫ్ వీవింగ్ బుటీ వస్తుంది.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ పేస్టల్స్ కూడా బాగా ట్రెండ్ కాబట్టి పేస్టల్లోనే సెమీ మేడం ఇది.
ఓకే, బాగుంది. సిల్వర్ వీవింగ్లో వచ్చినట్టుంది.
టోటల్ శారీ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుంది, పేస్టల్ కలర్ కాంబినేషన్
మంచి పేస్టల్ కలర్, చాలా బాగుంది. ఇది నైట్ పార్టీస్కి అయితే భలే ఉంటుంది అసలు, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి 40,000 50,000 కూడా వస్తుంటే అందరూ అదే రేంజ్లో తీసుకోలేరు కాబట్టి అందులోనే సేమ్.
అవును అవును, అందరూ కొనలేరు కదమ్మా.
అవును మేడం.
ఇది బ్లౌజ్ కదా? బా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ మేడం ఇది వచ్చేసరికి ఓన్లీ 3000 రూపీస్ ఓన్లీ.
ఓకే, ఈ అందరూ 40,000 50,000 ఎఫర్ట్ చేయలేరు కదా.
ఇందులో కూడా 50,000 చేయలేరు కాబట్టి
ఓకే, ఇది కూడా మంచి కలరు, బేబీ పింక్.
అందులోనే ఇదొకటి ఇందులో ఇంకా చాలా షేడ్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
స్టోర్కి వచ్చేసి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిద్దాం. రాని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది,
ఇవి జస్ట్ ఏంటంటే మనము ఒక మోడల్కి వచ్చేసి ఒక 2-3 కలర్స్ చూపిస్తున్నాం.
చూపిస్తున్నాం అంతే.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి.
చాలా వెరైటీ అయితే స్టోర్లో ఉంది.
ఓకే. ఏంటంటే పట్టు కాబట్టి అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించలేము కూడా మనము.
అవును మేడం,
ఇంకోటి ఏంటంటే వీడియో లెంత్ కూడా సరిపోదు.
సరిపోతుంది.
ఓకే. ఇది బ్లౌజ్ కదా.
అవును మేడం, ఒకవేళ స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి రావచ్చు, రాని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
Okay.
All over India free shipping అయితే.
ఓకే.
నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా జరీ క్వాలిటీ మారుతుంది మేడం.
ఓకే.
ఇవన్నీ వచ్చేసరికి 6500 అలా వస్తాయి. కుట్టు బార్డర్స్ వస్తుంటాయి.
ఓకే.
6500 రూపాయలు.
ఇది కూడా బాగుందండి.
మంచి
ఇంత తక్కువ రేంజ్లో అసలు శారీస్ నేను చూడలేదు.
ఇవన్నీ అంటే మెటీరియల్ మందే, వీవింగ్ మందే, సేల్ కూడా మందే కాబట్టి
అంటే జనరల్గా ఏంటంటే తక్కువ రేట్లో కూడా శారీస్ చూస్తుంటాము. బట్ ఏంటంటే అసలు ఆ శారీస్కి ఈ శారీస్కి కంపారిజన్ లేదు.
ఓకే, క్వాలిటీ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది.
అదే కంపారిజన్ లేదు.
అవును,
చాలా బాగున్నాయి ఇవి. అసలు మీరు అన్నట్టుగా ఇవి 6000 శారీస్ లాగా లేనే లేవు. మినిమం ఒక 12, 15 అలా ఉంటాయి ఈ శారీస్. ఓకే. దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
మన దగ్గర హోల్సేల్ వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు మేడం సేల్ చేసుకుంటానికి
ఓకే. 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 హోల్సేలర్స్కి కూడా ఇది మంచి అవకాశమే అని చెప్పుకోవాలి మనం.
ఆఫర్. అందులోనే ఇది ఒక కాంబినేషన్.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్, అసలు చాలా బాగుంది.
ఈ కాంబినేషన్స్ కూడా సెలెక్టెడ్గా మనం చేయించి ఇచ్చిన కాంబినేషన్స్ కాబట్టి, వీవింగ్ కాబట్టి మీకు డిజైనింగ్ చూసినా సరే చాలా నీట్ ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. మన ఓన్ వీవింగ్ ఇది కాబట్టే మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఓకే. అవును. అవును.
బార్డర్ కూడా కుట్టు బార్డర్,
చాలా బాగుంది. ఇందులో కూడా మనకు శారీ అంతా సిల్వర్ వీవింగ్లో వస్తే ఇది గోల్డెన్ వీవింగ్లో వచ్చింది.
గోల్డెన్ వీవింగ్ వచ్చింది,
అసలు ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందమ్మా.
చాలా నీట్ ఉంటుంది. మంచి రామాకి రెడ్ కాంబినేషన్ స్టైల్లో కాబట్టి చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది కదా.
లాంగ్ బార్డర్ వస్తుంది and short border, two side border కూడా ఉంటుంది.
Okay. 2 sides border వచ్చింది.
ఇందులోనే ఇప్పుడు 23, 24 ట్రెండీ కలర్ లెవెండర్, ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండీ కలర్ కదా మేడం, ట్రెండీ షేడ్.
అవును. అవును. అసలు బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది.
అవును, వీవింగ్స్ కూడా చాలా పెన్సిల్ వీవ్స్ అండి.
ఓకే. ఇది కూడా 6000 ఓకే.
6500 మేడం, ఇవన్నీ కూడా 6500.
చాలా బాగుంది. ఓకే.
ఇవన్నిటి మీద కూడా ఈ ఆఫర్ అయితే ఉంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్
మళ్ళీ వీటిల్లో కూడా మళ్ళీ 10,000 వరకు పర్చేస్ చేసుకుంటే మళ్ళీ 5,000 off.
5000 purchase free.
Okay.
మీకు నచ్చింది ర్యాండమ్గా ఏది నచ్చినా తీసుకెళ్ళవచ్చు.
Okay. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మేడం ఇవన్నీ బ్రొకెట్ డిజైన్స్ కాబట్టి ఇవన్నీ పవర్ లూమ్ బేస్ వస్తాయి మేడం. ఇవి Handlooms, ఇవన్నీ కూడా పవర్ లూమ్, ఇవి handloom.
Okay. okay.
6500 pure handloom, light weight pure Kanchi, zari quality కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా చాలా లైట్ పేపర్లా ఉంటుంది.
Okay. ఆహాహాహా! చాలా లైట్ వెయిట్ ఉంది. చాలా బాగుంది.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్, ఇదంతా కూడా సెల్ఫ్ బార్డర్ వచ్చి మనకి బార్డర్లో బుటీస్ వస్తాయి 2.
ఓకే.
పైన వచ్చేసరికి సేమ్ లైన్స్ ఒకటే వస్తుంది, ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది.
ఓకే.
ఇవేంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బాడీ మీద ఉన్న హెవీ వెయిట్ అనిపించవు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్.
అవును. ఎంతమ్మా ఇది?
ఇది వచ్చేసరికి 6500 మేడం, 6000, 5400 సారీ, 5400 రూపాయలు మాత్రమే.
ఓకే. ఇది కూడా బ్లౌజ్ హ్యాండ్స్‌కి బాగా వచ్చింది. మనకి శారీలో ఎట్లా వచ్చిందో సేమ్ అట్లాగే వచ్చింది. ఓకే.
నెక్స్ట్ ఇందులోనే ఓపెన్ బార్డర్ స్టైల్, పింక్ కాంబినేషన్కి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఇది కూడా మంచి Peach pink,
అవును మేడం, దానికి మంచి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్.
మంచి కాంబినేషన్.
ఇక్కడ కలనేతలో రావడం వల్ల డల్ బేస్ వస్తుంది, ఇక్కడ కలనేత కలర్ వస్తుంది, మనకి పళ్ళు అనేది బ్రైట్ ఉంటుంది.
ఓకే,
బుటీ వచ్చేసరికి ఒకటి సిల్వర్ వస్తుంది, ఒకటి గోల్డ్, రెయిన్ డ్రాప్ బుటీ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది బుటీలో కూడా. బార్డర్లో కూడా ఒకటి జెరీ బేస్ వస్తుంది, ఒకటి thread weaving base.
Thread weaving వచ్చింది.
ఇది వచ్చేసరికి 7999 రేంజ్.
ఓకే, ఇది బ్లౌజ్ కదా.
అవును మేడం, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఎవ్వరు మిస్ కాకండి. చూస్తున్నారు కదా, నాకే కొంచెము టెంప్టింగ్గా ఉంది శారీస్ చూస్తుంటే, అందులోనూ ఆఫర్స్లో ఉన్నాయి. ఎవరు కూడా మిస్ కాకండి, ఖచ్చితంగా మీరైతే ఈ ఆఫర్ యూస్ చేసుకోవాలని చెప్తున్నాను నేను.
నెక్స్ట్ ఇందులోనే కంచి బార్డర్స్, ఇవన్నీ కూడా single weave madam.
Okay
8000 rupees ఇది.
ఓకే,
మంచి కంచి 12 ఇంచ్ బార్డర్ వస్తుంది, రిచ్ ఉంటుంది.
బాగుంది.
అండ్ ప్రతిదీ కూడా చాలా light weight and pure handlooms ఇవన్నీ.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
చాలా
పట్టు శారీస్ అంటేనే అమ్మో అనేలాగా అయిపోయిన రోజుల్లో ఇంత లైట్ వెయిట్లో అంటే ఈజీగా తీసేసుకోవచ్చు.
ఇప్పుడు అన్నీ కూడా కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
బాగున్నాయండి. కల్నేత వచ్చింది కదా,
అవును మేడం, మనకి శారీ కలర్ అయితే బ్లౌజ్ కూడా కలర్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా కల్నేత వచ్చింది.
ఇది వచ్చేసరికి మంచి ash and blue combination mix అండి, కడ్డీ బార్డర్తో వస్తుంది.
బా,
మిడిల్ అంతా కూడా చూసినట్లయితే టోటల్ సిల్వర్ చెక్స్, బాడీలో వచ్చేసరికి మనకి జరీ గోల్డ్ జరీతో వస్తుంది, బార్డర్ కూడా కడ్డీ బార్డర్ వస్తుంది.
గోల్డ్ జరీ వచ్చింది. ఓకే
అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి మంచి బ్లూ కాంబినేషన్, అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది సిల్వర్తో, బ్రైట్ ఉంటుంది.
ఓకే, ఇదెంతమ్మా?
ఇది వచ్చేసరికి 10,000 రూపీస్ మేడం.
10,000.
ఈ శారీ తీసుకుని ఇంకో ఇది 8-9,000 మేడం, 9,000, ఇది 8,000, ఇది 5,000 చేంజ్
ఇది 8,000 అన్నారా? 9,000. ఓకే ఓకే. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి.
కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఇది కడ్డీ బార్డర్లో 10,000లో చూపించాను కదా మేడం, అదే స్టైల్లో కంచి బార్డర్లో హెవీ డబల్ నేత అండి.
ఓకే,
ఇది డబల్ నేత వస్తుంది, ఇది డబల్ నేతే.
ఆహాహా, ఓకే
డబల్ నేతకి సింగిల్ నేతకి డిఫరెంట్ ఏంటంటే మేడం, ఇది చాలా పల్చగా ఉంటుంది సింగిల్ వీవ్ వచ్చేసరికి, ఇది థిక్నెస్ పెరుగుతుంది.
ఓకే,
జస్ట్ ఆ రెండు శారీస్ కొంతమంది ఏంటంటే ఇది ఇది ఒకేలా అనుకుంటారు, కాకపోతే ఆ రెండు శారీస్ జస్ట్ పట్టుకునేసరికి ఆ ఫీల్ అనేది తెలిసిపోతుంది.
ఆహాహాహా, తెలిసిపోతుంది. అవును,
బార్డర్లో బ్రైట్నెస్ అనేది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషను, ఈ బుటీ అనేది చాలా అందం తీసుకొచ్చింది.
మీనాకారి బుటీ రావడం, ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
చాలా అందంగా ఉంది శారీ. మంచి మెజంతా పింక్ పళ్ళు, contrast పళ్ళు అండ్ blouse.
అవును madam. And plain blouse, plain blouse ఇదంతా కూడా ప్యూర్. ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ కటింగ్ ఉంటుంది, ఎందుకంటే లోన మనకి జ్యువెలరీ ఎటువంటిది ప్రాబ్లం లేకుండా ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ కటింగ్ అయిపోయి ఉంటుంది.
ఓకే, ఆహాహాహా,
ఇందులోనే ఇంకా డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే, మనం అన్నీ చూపించలేంగా వీడియోలో, టైం సరిపోదు.
జస్ట్ ప్యాటర్న్స్ అన్ని వెరైటీకి ఒక్కొక్కటి ఒక్కొక్క బుటీలో ఒక్కొక్కటి. ఇది వచ్చేసరికి కొద్దిగా ఫ్యాబ్రిక్ జరీ క్వాలిటీ అనేది పెరుగుతుంది. ఇది 13,000 రూపీస్.
ఓకే, చాలా బాగుందమ్మా. 13,000కి ఏమొస్తుంది అన్న ఇవాళ రేపు పట్టు చీరల దగ్గరికి వెళ్తే అసలు?
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్సే, ప్యూర్ జరీస్. మీరు క్వాలిటీ బేస్గా చాలా
బాగుంది. పైగా ఇంకోటి ఏంటంటే ఈ షాప్లో స్పెషాలిటీ ఏంటంటే నేను చూసిన దాంట్లో చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి నాన్న.
వెయిట్లెస్ మేడం. ప్రతి కొద్దిగా హెవీ
ఏంటంటే పట్టు చీరలు అంటే అసలు ఇవాళ రేపు పిల్లలు కట్టుకోవాలంటేనే భయపడుతున్నారు.
కొన్ని స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా వస్తుంటాయి మేడం. మనం ఫినిష్ ఏంటంటే వాటర్ ఫినిష్ చేస్తాం, దానివల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, వీవింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
స్టార్చ్ ఫినిష్ వచ్చేసరికి హెవీ అయిపోతుందండి శారీస్లో.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక యాష్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, లక్ష బుట్టి స్టైల్ అంటారు.
ఇది కూడా భలే ఉంది అసలు చీర.
అంటే జస్ట్ చిన్న బుట్టీలు రావడం వల్ల లక్ష బుట్టి అంటారు కానీ లక్ష బుట్టీస్ ఉండవు.
అదేలేండి,
పళ్ళు కూడా చాలా డిఫరెంట్ డైమండ్ స్టైల్లో ఉంటుంది.
డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది, చాలా బాగుంది. ఓకే
ప్రతి దాంట్లోనే డిఫరెంట్ కలర్ చాయిస్ అయితే చాలా దొరుకుతుంది.
ఓకే, చూస్తున్నారు కదండి, ఇది ఒక్కటే కలర్ కాదండి, ఈ డిజైన్లో చాలా కలర్స్ ఉంటాయి.
వీటిలో ఎవరికైనా నచ్చి.
బట్ ఏంటంటే అన్నీ చూపించలేమండి ఒక వీడియోలో. ఎవరికైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మాకు దీంట్లో మోడల్స్ కావాలంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మీరు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసుకున్న మంచి green and blue mix. ఇవన్నీ కళనేత కలర్లో ఉంటుంది.
ఓకే
మ్యాంగో బుట్టీతో వస్తుంది,
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా. అసలు నాకు ఈ పళ్ళు విపరీతంగా నచ్చేసింది చాలా.
రిచ్ ఉంటుంది పళ్ళు. మనకి
అసలు ఎంత అందంగా ఉందో ఈ లీవ్ డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది.
లీఫ్ డిజైన్ వచ్చేసరికి మధ్యలో మనకి జస్ట్ స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
చాలా
బోర్డర్ చూసినట్లు కూడా చాలా బాగుంటుందండి. మంచి రుద్రాక్ష బుట్టి ఒకటి మనకి పికాక్ వస్తుంది చెక్ స్టైల్లో.
అవును, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది,
పైన కూడా ఓన్లీ రుద్రాక్ష స్టైల్ ఇస్తాడు, చాలా నీట్గా ఉంటుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారమ్మా దీనికి.
Plain blouse madam, small border and big border రెండు వస్తుంటాయి.
ఓకే, యాక్చువల్గా ఈ కలర్ కాంట్రాస్ట్ బాగుందమ్మా.
ఇది వచ్చేసరికి 13,999.
ఎవరు ఈ వీడియో చూసి ఎవరు పర్చేస్ చేసుకుంటారో కానీ చాలా లక్కీ అని చెప్పాలమ్మా.
వాళ్ళు
ఎందుకంటే ఈ ఆఫర్స్ అసలు మామూలు ఆఫర్స్ కాదు.
స్పెషల్ ఆఫర్స్ కదా మేడం మనం.
అదే అంటున్నాను, మామూలుగా లేవు ఆఫర్స్.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్రైట్ పింక్ కాంబినేషన్, పింక్కి గ్రీన్ కలర్, రుద్రాక్ష బుట్టి అండ్ పికాక్స్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్,
ఓకే, కూడా చాలా అసలు ఎంత బాగుందో.
మంచి బ్రైట్ ఉంటుంది.
మీరు చూపించే చీరలు ఒకటి దాని తర్వాత ఒకటి చూపిస్తుంటే దానికంటే ఇది బాగుంది, దానికంటే ఇది బాగుంది అనిపిస్తుంది.
ఒక్కొక్కటి సెలెక్టెడ్, అంటే ప్రతిదీ మనం సెలెక్టెడ్గా వీవ్ చేయించడం బట్టి ప్రతిదీ సెలెక్టెడ్గానే ఉంటుంది.
అదే అదే, చాలా బాగుంది.
అదే మనం వేరే వాళ్ళ దగ్గర పర్చేజ్ చేస్తే వాళ్ళు వీవ్ చేసినవి మనం తీసుకోలేం. మన ఓన్ లూమ్స్ కాబట్టి మనకు నచ్చిన డిజైన్స్ వాళ్ళ డిజైనింగ్ చేయించుకోవచ్చు.
అవును అవును, మనకి ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. బా,
ఎనీథింగ్ ఏదైనా కస్టమైజింగ్ కావాలన్నా మన దగ్గర ఉంది మేడం.
ఓకే,
ఏదైనా నేమ్ కావాలన్నా సరే వీవ్ చేసి అయితే ఇవ్వడం చెప్తుంది.
ఆహా,
మినిమం 2 months before order ఇస్తే మనం వీవ్ చేయడానికి ఉంటుంది.
అదేలేండి అదేలేండి, టైం పడుతుంది కదా.
ఎందుకంటే లూమ్ పెట్టాలి, టైం పడుతుంది కాబట్టి కస్టమైజింగ్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే ఓకే, ఇది కూడా మంచి గ్రీన్ కలర్ వచ్చింది బ్లౌజ్. బా,
కొన్ని శారీస్ అయితే మన ఈ స్టోర్లో బంజారా స్టోర్లోనే నేమ్స్ ఉంటాయి. మా ఓన్ లూమ్స్, ప్రతిదీ మా ఓన్ లూమే కాబట్టి చిల్లపల్లి మన స్టోర్ నేమే వచ్చేస్తుంది.
ఓకే. ఆహాహాహాహా!
ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ కాబట్టి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్స్. గ్యాప్ బార్డర్స్ కూడా మంచి ఇప్పుడు ట్రెండ్ కదా మేడం, గ్యాప్ బార్డర్ వెరైటీస్.
అవును.
ఇందులో కూడా డిఫరెంట్ షేడ్స్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి.
అడుగుతున్నారు చాలామంది గ్యాప్ బార్డర్స్.
అంటే ఇది బుటీ అనేది మారుతుంది మేడం, ప్రతి దాంట్లో బుటీ డిజైన్ అనేది మారుతుంది, కానీ గ్యాప్ బార్డర్ వెరైటీస్ చాలా వస్తుంటాయి.
ఆహా! ఓకే. ఓకే. ఇది కూడా వీవింగ్ కూడా చాలా అందంగా ఉంది. శారీ మీద ఈ వీవింగ్ తోటి చాలా లుక్ వచ్చింది. ఈ ఒకటి సిల్వర్ కలర్, ఒక లైన్ గోల్డెన్ కలరు అండ్ ఇది పింక్, ఇది ఆపోజిట్ కలరు, చాలా బాగుంది.
ఒక లైన్ గోల్డ్ వస్తుంది, ఒకటి సిల్వర్. ఇది
ఇది కూడా కాఫీ బ్రౌన్
మంచి కాఫీ బ్రౌన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్.
బాగుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి 15,000.
మా చిన్నమ్మాయి పెళ్ళుంది ఇంకో సంవత్సరంలో, ఇక్కడే కొనాలి.
ఓకే, ఎందుకు మేడం ఆర్డర్ ఇస్తే నేమ్తో వెడ్డింగ్ డేట్తో కూడా వ్యూ చేసేద్దాం అలా చేద్దాం.
<laughs> ఆ చేద్దాం, ఆ పని చేద్దాం ఉండండి.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి లైట్ పేస్టల్ షేడ్స్. పేస్టల్స్ కూడా బాగా ట్రెండీ షేడ్స్ కాబట్టి పేస్టల్ కాంబినేషన్, మంచి పేస్టల్
చాలా బాగుందమ్మా అసలు. ఏ చీరకు ఆ చీర కలర్ కాంబినేషన్స్ కానీ అవి కానీ చాలా బాగున్నాయి.
డిఫరెంట్
కలనేత వచ్చింది కదా నాన్న మధ్యలో, light blue, dark blue.
కలర్నెట్ combination madam, dark blue.
Okay, చాలా బాగుంది ఇది కూడా.
ఇది వచ్చేసరికి 18,000 రూపీస్.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ప్యాటర్న్స్ అండి.
ఓకే,
ఇవన్నీ different different designs, different different patterns, different different ranges. మనకి రేంజ్ని బట్టి ప్యాటర్న్ బట్టి మోడల్స్ అన్నీ అలా డిఫరెంట్గా వస్తూ ఉంటాయి.
చాలా బాగున్నాయి.
ప్రతి దాంట్లోని చాయిస్ అయితే చాలా ఉంది. స్టోర్కి వచ్చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించగలం.
ఓకే.
రాని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్.
ఓకే. ఓకే.
ఈ ఆఫర్ యాక్చువల్లీ June 30 వరకు. మీ వ్యూవర్స్ మీ వీడియో తీసుకొచ్చిన వాళ్ళకి మాత్రం ఇంకొక 5 days పెంచడం జరుగుతుంది.
ఓకే. అంటే మనకి July 5 వరకు ఈ ఆఫర్.
ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ వీడియో చూసిన వచ్చిన వాళ్ళకి మాత్రమే.
ఓన్లీ మీ వీడియో తీసుకొచ్చి చూపించాం కదా. నెక్స్ట్ బ్రొకెట్ వెరైటీస్ చూపిస్తాను మేడం.
ఓకే.
బ్రొకెట్లో వచ్చేసరికి 10,000 నుంచి హెవీ కుట్టు బార్డర్స్, అంటే మనకి పళ్ళు కుట్లు కూడా స్టార్ట్ అవుతాయి.
ఆహాహా!
ఇవన్నీ కూడా మీరు మార్కెట్లో ఇదే శారీ చూసుకుంటే 17,000 18,000 రేంజ్ నుంచే ఉంటుంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హెవీ క్వాలిటీ, ప్యూర్ కుట్టు అండ్ ఇంటర్లాక్ వీవింగ్, బార్డర్లో కూడా కుట్టు వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఇవి వచ్చేసరికి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఆహాహా!
10 నుంచి 2 lakhs 3 lakhs దాకా కూడా ఉంటాయి.
ఓకే.
జరీ క్వాలిటీ అనేది మారుతుంది. మన దగ్గర వచ్చేసరికి ఇక్కడ 50,000 వరకే ఉన్నాయి.
ఓకే. ఆహాహా!
ఇది వచ్చేసరికి 10,000 రూపీస్.
10,000 మంచి పీచ్ కలర్.
నెక్స్ట్ వచ్చేసరికి లైట్ షేడ్కి పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి 13,500. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం. అంటే ఆ రేంజ్లో ప్యాటర్న్స్ అనేవి చాలా వస్తుంటాయి.
ఓకే. ఆహాహా!
అంటే బుటీల్లో సిమిలర్గా దొరకడం జరుగుతుంది. ఇవి ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెసే వీవ్ చేస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా zari quality 100% pure, 100% pure handloom అండి.
ఓకే.
ఎందుకంటే మా ఓన్ లూమ్ మా వీవింగ్ కాబట్టి మేము అంత గ్యారంటీగా క్లారిటీగా చెప్పగలుగుతాం కంపల్సరీ.
అవును. నేను మంగళగిరి వస్తాను నాన్న, మీ దగ్గర ఒకసారి వీడియో చేయాలి. ఖచ్చితంగా వస్తాను.
ఓకే మేడం, ఇది వచ్చేసరికి 15,000. మంచి లెవెండర్కి పీచ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా
చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవే కాదు పేస్టల్స్ ఇప్పుడు ట్రెండీ షేడ్సే కదా మేడం మనం.
అన్నీ మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఇది ఎంత నాన్న ఇప్పుడు?
ఇది వచ్చేసరికి 15,000 ఓన్లీ 14,999.
ఇది 15,000.
మీరు ఫ్యాబ్రిక్ చూసినా సరే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది, స్టిఫ్నెస్ ఉండదు.
ఈ అవును తెలిసిపోతుంది. ఇది అది కూడా 10,000.
ఇది వచ్చేసరికి 13,500, ఇది 10,000.
ఓకే ఓకే ఓకే.
10,000 చాలా వెరైటీస్, అలా జస్ట్ వెరైటీస్ చూపిస్తున్నాను.
ఇది ఎంత అన్నారు?
అది వచ్చేసరికి 20,000 మేడం.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక శారీ చూడండి మేడం. మీరు జస్ట్ ఇది చూడండి, అసలు వెయిటే ఉండదు. జస్ట్ మనకి జస్ట్ మీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకెళ్ళిపోయి అంత లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా స్టిఫ్నెస్ ఉండదు.
బాగుంది.
టోటల్ సెల్ఫ్ మేడం, ఇది సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. వీవింగ్ వచ్చి టోటల్ క్రాస్ వీవింగ్ ఉంటుంది.
ఇవి నైట్ ఫంక్షన్స్కి కట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందో.
ఎనీథింగ్ ఏ ఫంక్షన్స్ కన్నా సరే చాలా నీట్ ఉంటుంది. వీవింగ్ అనేది చూసినట్లయితే ఒకటి బ్రైట్నెస్ చేస్తాడు మేడం, ఒకటి పైకి నేస్తాడు, ఒకటి కిందకి నేస్తాడు.
ఓకే ఓకే.
అప్పుడే మనకు ఆ కాంబినేషన్ అనేది డల్ బ్రైట్నెస్ అనేది డిఫరెంట్ వస్తుంది.
ఆహాహాహా. Okay okay.
Weaving కూడా టోటలీ డిఫరెంట్. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 23,000 రూపీస్, 23,000 రూపాయలు.
ఓకే
ఇందులో కూడా చాలా అంటే చాలా ప్యాటర్న్స్, ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి టోటల్ సెల్ఫ్లో జెరీ బై జెరీ మేడం. ఇందులో రేషం అనేది చాలా తక్కువ వస్తుంది, జెరీ వీవింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి 28,000. ఇందులో కూడా డిఫరెంట్ మంచి గోల్డ్ షేడ్స్.
చాలా బాగుంది. ఇది మంచి పేస్టల్ కలర్స్.
అవును మేడం, ఇవన్నీ గోల్డ్ షేడ్.
ఓకే,
ఇంకొద్దిగా ఎక్స్పెన్సివ్కి వెళ్దాం అనుకుంటే ఇంకొద్దిగా ఎక్స్పెన్సివ్లో 30, 35, 30. ఇది వచ్చేసరికి 34,000 రూపీస్. ఆ రేంజ్ పెరిగిపోతుంది ఏంటంటే ఆ జెరీ క్వాలిటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది.
ఇదంతా కూడా టోటల్ కడ్డీ బోర్డర్, మిడిల్ అంతా కూడా total silver weaving and border వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా pure handlooms and pure zari.
చాలా బాగుంది.
నెక్స్ట్ అదే టైప్ ఆఫ్లో మంచి లెవెండర్ షేడ్,
ఓకే.
మంచి లెవెండర్ కాంబినేషన్. ఈ టైప్ ఆఫ్ ఇది వచ్చేసరికి 35,000లో ఉంటుంది.
ఆహాహా.
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ షేడ్స్ అండి, కాంబినేషన్స్ ఇప్పుడు ట్రెండీ షేడ్స్ చాలా బాగుంటుంది. మీరు ఓవరాల్ రెడీ అయ్యేసరికి బ్లౌజ్తో స్టిచ్ అయ్యేసరికి శారీ అనేది చాలా బాగుంటుంది.
చాలా
మనం జస్ట్ చూపించింది ఒక 5% మాత్రమే, మనం జస్ట్ వెరైటీస్ జస్ట్ చూపించామంతే. స్టోర్కి వచ్చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది చూపిస్తుంది.
చూడండి శారీ ఎంత బాగుందో. First of all colour combination చెప్పాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జరీ చెప్పాలి. ఎంత బాగుందో చూడండి. లైట్ మనకి లైట్ పింక్ కలర్కి baby pink వచ్చేసి మనకి dark navy blue colour border వచ్చిందండి.
Lavender, light lavender, baby pinks type
ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ దీనికి బ్లౌజ్ కూడా అండి మనకి ఇదిగోండి.
plain blouse వస్తుంది. సేమ్ కాంబినేషన్లో light self weaving madam, self వీవింగ్తో వస్తుంది.
okay
జస్ట్ ఇందాక వచ్చిన శారీ ఆ స్టిక్కర్స్ ఉంటాయి కదా, దాని ఇలా సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది.
ఓకే, చాలా బాగుంది sari.
మొత్తం అంతా కూడా new stock madam. New stock మీద మనం ఈ ఆఫర్ అనేది జస్ట్ పెట్టడం జరిగింది.
Okay okay okay.
ఇలా పెట్టే. ఓకే
ఇంకా వెరైటీస్ కావాలంటే స్టోర్కి వచ్చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని స్టోర్లో చూపిద్దాం. రాని వాళ్ళకి వీడియో కాల్లో చూపించడం జరుగుతుంది. మన స్టోర్ వచ్చేసరికి Kothapeta Sri Lakshmi White House, shop number 111, Vashini Silks.
ఓకే Okay. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. ఎవరికైనా కనుక నచ్చినట్లయితే అంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ మొత్తంలో మీరు ఏం పర్చేస్ చేసినా కూడా 10,000 పర్చేస్ చేస్తే మీకు 5,000 ఆఫ్ ఉంటుందండి. అండ్ మీరు ఏంటంటే దగ్గరలో లేని వాళ్ళైతే మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మీరు అంటే ఇప్పుడు చూసిన లాస్ట్లో చూసిన ఇగోండి ఇంతవరకు చూసిన వాటిల్లో ఏంటంటే సింగిల్ పీసెస్ ఉంటాయి, కొంచెం డిజైన్ తేడాలో అన్నీ ఉంటాయి. బట్ ఇవైతే కలర్ చార్ట్ చాలా ఉంటుందండి. ఇవైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా దీంట్లో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ చూపిస్తారు. ఇందులో అయినా ఇక్కడ చూపించిన వాటిల్లో అండి, కింద ఫస్ట్ చూపించిన వాటిల్లో
Light and dark buti change వస్తుంది తప్ప కాంబినేషన్స్ ఆ రేంజ్లో అయితే చాలా వెరైటీ ఉంటుంది.
ఆల్మోస్ట్ ఆల్ ఉంటాయండి. ఒకవేళ నచ్చినట్లయితే కనుక మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఈ ఆఫర్ తీసుకోవచ్చండి. అంటే త్రూ ఆన్లైన్ అయినా కూడా ఆఫర్ సేమ్ ఉంటుందండి. బట్ ఏంటంటే షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చెప్తున్నాను కదండి, 1000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 70,000 వరకు విపరీతమైన కలెక్షన్ ఉంది. ఒకవేళ నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళు మాత్రం త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.